హలో అండి అందరికీ. రేపు సండే హాస్టల్కి తీసుకెళ్ళడానికి ఏమేం ప్రిపేర్ చేస్తున్నా అనేది మీతో షేర్ చేసుకోబోతున్నా. బాబు స్పెషల్గా ఏ ఐటమ్ అయితే అడుగుతాడో అదే ప్రిపేర్ చేసి పంపిస్తుంటా అనమాట. సో ఈ వీక్ అయితే కారం బొంగులు ప్రిపేర్ చేసిన అనమాట. కారం బొంగులు మామూలుగా బొంగులు పోపు పెట్టి ఫ్రై చేసి పంపకుండా ఈ విధంగా కారం బొంగులు అంటే బాబుకి ఇష్టం అనమాట. ఒక 2 గడ్డల వెల్లుల్లిని ఉప్పు కారాన్ని మిక్సీ పట్టుకొని ఆయిల్లో దాన్ని పేస్ట్ని బాగా ఫ్రై చేసుకొని తర్వాత బొంగుల్ని యాడ్ చేసుకోవాలన్నమాట. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ బొంగులు తిన్నారంటే అసలు నార్మల్ బొంగుల్ని అస్సలు ఇష్టపడరు మీరు, అంత బాగుంటుంది టేస్ట్. అండ్ మనం ఎలాగో పోపు అండ్ పల్లీలు కూడా ఎక్స్ట్రాగా యాడ్ చేస్తామన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. మామూలు బొంగులు తినకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. అండ్ చల్లమిరపకాయలు అయితే ప్రిపేర్ చేసిన అనమాట. సో బయట కొనుక్కొచ్చి కాకుండా ఇంట్లోనే చల్లమిరపకాయలని ప్రిపేర్ చేసి ఈ విధంగా ఫ్రై చేసిన అనమాట. ఇంట్లో చేసినవి అయితే టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. మనం వేడివేడి పప్పన్నంలో కానీ ఏదన్నా రైస్లోకి సైడ్ డిష్గా దీన్ని పెట్టుకొని తిన్నట్టయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ అలాగే ఓట్స్ లడ్డూలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. బెల్లం చూపించాను కదా, ఆర్గానిక్ బెల్లము. నేనైతే ఎప్పుడు బెల్లాన్ని ఆన్లైన్లోనే పర్చేస్ చేస్తూ ఉంటాను అనమాట. ప్యూర్ మన చిన్నప్పుడు తిన్న బెల్లం ఎంత టేస్టీగా ఉంటుందో అంత బాగుంటుంది బెల్లం టేస్ట్. చిన్న బెల్లం పట్టి అయితే వేసిన అనమాట. తర్వాత ఓట్స్ని ఫ్రై చేసుకుని ఈ విధంగా బెల్లం ఇలాచి కలిపి పౌడర్ కొట్టుకోవాలి. సో ఇంతకుముందే రెసిపీ ఒకసారి షేర్ చేసిన మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, తప్పకుండా వాచ్ చేయండి. అండ్ ఈ పొడిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ప్యూర్ నెయ్యి. ఈ బాటిల్ దాదాపు పావు కేజీ బాటిల్ ఉంది, మొత్తం బాటిల్ నెయ్యి పడుతుంది అనమాట. సో ఓట్స్ లడ్డు అని గుర్తించరు ఎవరు, సున్నుండల కన్నా ఇంకా టేస్ట్ బాగుంటుంది. నెయ్యి ఎంత ప్యూర్గా ఉంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. సో ఈ మొత్తం బాటిల్ నెయ్యి అయితే యాడ్ చేసిన అనమాట. కొంచెము మిక్సీ పట్టుకున్న తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే నెయ్యిని యాడ్ చేసుకుని ఈ విధంగా లడ్డూలు అయితే కట్టేసుకోవాలన్నమాట. మనం ఇలాచి కూడా యాడ్ చేస్తాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. సో ఈ విధంగా లడ్డూలన్నీ ప్రిపేర్ చేసిన అనమాట. కారం బొంగులు అండ్ చల్లమిరపకాయలు అండ్ ఈ విధంగా ఓట్స్ లడ్డూలు అయితే ప్రిపేర్ చేసిన. ఎర్లీ మార్నింగ్ అయితే ఫ్రైడ్ రైస్, చికెన్ అవి ప్రిపేర్ చేసి పంపిస్తాను అనమాట. సో ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని. ఓట్స్ లడ్డూలు అయితే తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అనేది ఒక్కసారి చూసిరంటే అస్సలు వదలరనమాట, అంత బాగుంటుంది టేస్ట్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఒకసారి ఛానల్ విజిట్ చేసి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.